గోవిందా నారాయణ. అమ్మా తలారి గోవిందా,
ఏమ్మా
ఆ, తీసుకొచ్చేసి
ఎవరమ్మ నువ్వు?
నేనెవరైతే తెలియదరా?
మళ్ళా అయిపోతాను.
నాకేం తెలుస్తుందమ్మా?
అయ్యయ్యో
పావుగొండ పట్టమేలే చిన్నాగిరెడ్డి భార్య అయినా కొండమ్మ దేవుని కదా నాయనా.
అబ్బా, కొండమ్మంటే నువ్వేనా?
అవును నాయనా.
అబ్బా, మహాభాగ్యం తల్లి. కొండమ్మని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు పెడ ఎత్తి పెడదామా అనుకున్నా.
ఏందిరా
ఏంది మాది?
రెండు చేతులు ఎత్తి దండం పెడదామా అనుకున్నా.
అవునా?
కొండమ్మంటే నువ్వేనా?
అవును నాయనా.
ఇప్పుడేం కొడక, ఏమ్మా నువ్వు వచ్చిన పని ఏమ్మా?
తలారి రే, ఎనుకు ముందు ఎనుకు ముందు ఆరు మంది కొడుకులు పుట్టారా?
అమ్మయ్యా, రెండు పక్కల కొడతారమ్మా నీకు.
సంవత్సరానికి ఒకరు చొప్పున ఆరు మంది కొడుకులు జన్మించారు.
నువ్వు అట్లా చెప్పాలి కదా.
అవులే అవులే.
ఉల్లిపొడా అమ్మాని పిలవడానికి ఆడబిడ్డ సంతానం లేదని నా పావు కూడా వదిలిపెట్టి ఆ కదిరి కోయిలకెళ్ళగా కదిరి కోయిల మీద కదిరి నరసింహస్వామి ఆ మధ్యలేటి స్వామిని నా మధ్యలో వేడుకొనగా నా భక్తికి మెచ్చి నా పూజకి మెచ్చి నిమ్మ పండు మల్లె పుష్పం ప్రసాదించాడు.
వదిలిపెట్టి వెళ్ళగా అవు వేడుకొనగా మెచ్చి అవు అవులే.
నిమ్మ పండు మల్లె పుష్పం నా పావుగుండ తీసుకుని వచ్చి రెండొప్పులుగా కోసాను. ఒక ఒప్పు ఆకాశానికి విసిరివేశాను. రెండో ఒప్పు నా కడుపుకు పోచేయగా పండు తిన్న పది గడియలకి గర్భం దాల్చాను.
అవు.
నవమాసాలు నిండాయి. మాల నొప్పులు బలమైన తలారి గోవిందా నొప్పిరా.
ఇంకా సాలిత్యమ్మ చూసినారు కానీ ఎక్కడ నిమ్మకాయలు కాడ బిడ్డలు కొడతారా?
ఏం చూడు ఒకసారి అట్లా చూడు ఒకసారి అట్లా.
నువ్వు చూస్తురా వరుస కాబట్టి.
అట్లయితే నువ్వు పెళ్ళి ఎత్తుకొని రోజు మీ నిమ్మకాయలు కాడికాయలు బిడ్డ పుట్టించుకో.
నాకే నేను పుట్టించింది
కాదమ్మా, నిమ్మకాయలు కరికాయలు బిడ్డలు పుట్టేది కంటే మన స్టేజ్కి ఇట్లా జనాలు ఉండేది.
ఇంకెట్లా నాయనా?
ఇంటికాడ రోజు నిమ్మ చెట్టు పెట్టుకొని రోజు పది నిమ్మకాయలు తిని విని పది మంది బిడ్డ పుట్టించుకుంది నీ పాటికే.
జామకాయలు ఉంటాయి కదా.
ఏం మాటలవి
మరి నిమ్మకాయలు కానీ బిడ్డ పుడతారా మేడం చూసింటివా?
కాదురా. కదిరి దేవుని వరాన ఇచ్చిన నిమ్మ పండురా. అంతా భగవంతుంది కదా నాయనా, అంతా పైవాందే కదరా.
ఓహో, అంతా భగవంతుంది, అంతా పై అయిపోదే, ఇంట్లో అయిపోతే ఏంది లేదు, అయిపోతుందే అయిపోయాడు.
అవును నాయనా, అవునరా. ఏయ్
నిమ్మకాయలకే పుట్టించేది రాదు, అంతా పై అయిపోదే,
అవును నాయనా,
అంతా భగవంతుంది.
అవునరా.
ఇంట్లో అయిపోతే స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఏయ్ ఏమిటి మాటలవి?
మరి అంతా భగవంతుంది అంటే ఎందుకమ్మా?
ఆ పరమాత్మ ఉందిరా.
అంతా పరమాత్మ
దేవుని దయలేదు మనం ఏం చేయలేం కదా నాయనా.
కాదమ్మా.
తప్పు మనదేలే.
ఇప్పుడు పూర్వకాలంలో ఉండేది అరటికాయలకు నిమ్మకాయలకు గంగమ్మలకు మారేమ్మలకు బిడ్డలు పుట్టేది.
అవునా?
ఇప్పుడు మారిపోయింది టెక్నాలజీ.
టెక్నాలజీ అంటే ఎలా? అది
ఇప్పుడు మారిపోయింది మా.
ఎట్లా అంటే ఇంట్లో దేవుడు ఎవరు?
ఇంట్లో దేవుడు నమ్ముకోవాలా, ఇంకా చచ్చిపోతు పో.
ఇంట్లో దేవుడు అంటే నీకు తెల్లే తెల్లా?
తెలీదు నాయనా.
ఇంట్లో దేవుడు అంటే ఎవరు కాదమ్మా, మన అప్ప చిన్నాయిరెడ్డి లేదా?
ఎవరు ఉన్నాడు?
చిన్నాయిరెడ్డిని నువ్వు మూల కూర్చోబెట్టి అప్ప చుట్టూ నువ్వు తిరగల్లా, నీ చుట్టూ అప్ప తిరగల్లా.
కూర్చోబెట్టి
కుక్కు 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 ముగ్గురు తిరిగిరా.
నోరు మీరే నా కొడుకు, నోరు మీ. ఏం మాట్లాడాలి?
అప్పుడే అప్పుడే బిడ్డ పుట్టేది మా.
ఏయ్! అలా కాదు నాయనా, భగవంతుని దయలేనిది మనం ఏం చేయలేం కదా నాయనా.
అంతా భగవంతుందిరా.
అవును నాయనా.
మరి నీకు ఎట్లెట్లుంది మా ఇప్పుడు?
తలారి, ఈ కుడి దొక్క నుంచి ఈ ఎడమ దొక్కకు చిన్న చిన్నగా పాదాలతో తన్నినట్లు ఉందిరా. గోవిందా
ఓ అమ్మ, అప్పుడే వాకింగ్ చేస్తుంది బిడ్డ.
నారాయణ.
క్రికెట్ క్రికెట్ ఆడుతుంది లోపల.
ఏయ్!
చిన్న చిన్న పదాలతో ఎడమ పక్క నుండి కుడి పక్కకు, కుడి పక్క నుండి ఎడమ పక్కకు తంతుంది.
అవును నాయనా.
మరి కింద నుండి తనాలా,
ఏయ్!
పొత్తి కడుపు ఎగదానం లేదా అంటున్నా.
లేదురా.
ఎంత పని చేసుకునేవా నీ మగ మూసిపెట్టుకుని ఈ వయసులో వద్దుమా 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 అంటే నా మాట ఇంటి తెచ్చివా. బైక్ కాడికంటే బైక్ కాడికి, మోటార్ కాడికంటే మోటార్ కాడికి, తోటకాడికంటే తోటకాడికి ఏం చేసుకొని ఏం చేసినావు నీ మగ?
మీ రెడ్డి గారికి అన్నం ఎత్తుకోమైనారా? ఏం చేసినాను?
అన్నం ఎత్తుకొని మీరు కూలలకు కూలల కాడ అన్నం పెడతారు, నువ్వు నేరుగా మన గోడ మీద లేకపోతువే.
అయ్యో నా కొడక, ఏం మాటలు మీ రెడ్డి గారికి మీలాంటి వాళ్ళు చూస్తే దిష్టి తగులుతుందని గూడ మీద దొరుకుని పోయి అన్నం పెట్టా.
సన్నకాడ బజార్లు తెచ్చిపోయి అప్పుడు దిష్టి తగలలేదా? అప్పుడు తగలేదమ్మా.
అప్పు లేదు నాయన.
ఇట్లా దినాలు కూర తింటే దిష్టి తగలదా నీకు? తక్కువైన కూర తినేదమ్మా.
తలారి, ఎట్లా చేస్తునయ్యా ఈ బాధను?
ఏమా ఏటరా ఎలా పడుతున్నావు నువ్వా? చూసుకొని పడాల.
సుల్లేదైనా తలారి.
సరేమా.